నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సొరకాయ పొట్టుతోని పచ్చడి చేసి చూపించబోతున్నాను. మరి ఇప్పటి వరకు ఇలా ట్రై చేయనట్లయితే కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చడి చాలా రుచిగా వచ్చిందండి. సొరకాయ పొట్టు పచ్చడి అని అనుకోబోకండి, తొక్కలో పచ్చడి తొక్కు పచ్చడి అని అనుకోకండి. చాలా టేస్టీగా వచ్చింది, ఒకసారి ట్రై చేసి చూడండి, కమ్మగా ఉంది. దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. నోటిఫికేషన్ అందిన వారైనా సరే, మామూలుగా చూసేవారైనా సరే చూడండి. ఇక్కడ ఒక మీడియం సైజ్ సొరకాయకి పొట్టు తీసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దీనికైతే పచ్చిమిరపకాయలు ఒక 10 నుంచి 20 వరకు వేసాను. కారం మీరు మీ టేస్ట్ తగినట్టు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. పచ్చిమిరపకాయలు అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసాను. ఇలా పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఈ విషయాన్ని మాత్రం గమనించండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలా ఆయిల్ వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. మొత్తం కూడా ఇలాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటినైతే మనకి వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సొరకాయ పొట్టు వేయించేసుకుందాము. చూడండి, ఇప్పుడు కడిగి పక్కన పెట్టి ఉంచాము కదా, అందులో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అలాగా ఒక్క నిమిషం పాటు అలాగా తిప్పుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 3 టమాటా తీసుకొని మీడియం సైజు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇలాగే 2 కలిపి అలా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే త్వరగా ఉడికిపోవాలి అంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి టమాటా ముక్కలు కానీ సొరకాయ పొట్టు కానీ. ఈ విధంగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ సొరకాయ పొట్టు తొక్కలో పొట్టు తొక్కలో పచ్చడి అనుకోకండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా మనకు చాలా వరకు ఫ్రై అయిపోయింది చూడండి. ఇలాగ మగ్గించుకుందాం సిమ్లో పెట్టి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న అన్నీ చల్లారిపోయినాయి మిరపకాయలు పల్లీలు ఇవన్నీ కూడాను మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ వేసాను, అలా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఆ తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ధనియాల పొడి వేస్తున్నాను. మీకు పొడి కాకుండా ధనియాలు వేసుకున్నమాటైతే పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోండి. అలాగే మెంతులు కూడా అప్పుడే వేసుకోండి, నేను మెంతులు వేయలేదు. చూడండి, మనకి ఇక్కడ ఫ్రై అయిపోయింది టమోటా సొరకాయ పొట్టు. పక్కన పెడదాము. ఇప్పుడు దీనిలోనూ ఒక టమాటా చింతపండు శుభ్రంగా కడిగేసి వేసాను పులుపు కోసము. ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనకు ఉడికిపోయిన సొరకాయ ముక్కలు పక్కన నుంచి చల్లార్చుకుంటున్నాము. ఇది చల్లారలోపు గ్రైండ్ చేసుకొని ఇలాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఇదైతే చల్లారిపోయింది. టమాటా సొర ముక్క పొట్టుది. ఇదంతా మిక్సీ జార్లో వేసుకుని దీన్ని కూడా ఇలాగ మెత్తగా, మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, అలా కచ్చపచ్చగా మనకు రోట్లో దంచిన ఫ్లేవర్ రావాలంటే అలా కచ్చపచ్చగా వేసుకోండి. వేసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోండి. ఈ విధంగా ఇలా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుని దీనికి చిన్న తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టి దానికి తగినంత ఆయిల్ వేసాను. పచ్చడిగా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అమ్మో అంత ఆయిల్ అనుకోకండి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే అది కొంచెం వేగినాక ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపిన వేసుకోండి. వేసుకున్న తర్వాత చిటికెడంత ఇంగువ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎండుమిరగాయలు ఒక 4 ఎండుమిరగాయలు తీసుకొని మధ్యలో తుంచి వేసాను. అవి కూడా వేగిపోతున్నాయి మనకి. ఇప్పుడు లాస్ట్లో 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్నాక పోపు తీసి పచ్చట్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా తొక్కులో పచ్చడి రెడీ అయిపోయింది. ఈ తొక్కు పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. మరి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి. తప్పక ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ మధ్య వ్యూస్ రావడం లేదు, ఎందుకో తెలియదండి. మరి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఓపెన్ చేసి నచ్చింది అనుకుంటే లైక్ ఇవ్వండి. Thanks for watching.